హనుమకొండ జిల్లా కలెక్టరేట్లో పోలీసు, వ్యవసాయ శాఖ అధికారులతో మరియు విత్తన వ్యాపారులతో కలెక్టర్ సిక్తా పట్నాయక్ సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో రైతులకు నాణ్యమైన విత్తనాలు అందించాలని, ఎవరైనా నకిలీ విత్తనాలు అమ్మితే కఠిన చర్యలు తీసుకుంటామని కలెక్టర్ పేర్కొన్నారు.
లేబుల్ మీద ప్రాపర్గా మనకు ప్రింట్ అయి ఉండాలి. తర్వాత మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీ పేరు ఉంటుంది. ఎవరి టెక్నాలజీ వచ్చినటువంటి తరుణం లోపల ఆ టెక్నాలజీ అనేది బట్టి 470, అది ఆర్ఐపి అనేటువంటి అంశం ఒకటి మనం తప్పనిసరి. ఏం జరుగుతుంది అంటే, మీరు పోయేసరికి అక్కడ ఈ ఆథరైజేషన్ లెటర్ ఉండకపోవడము, ఆ ప్యాకెట్ మీద ఆ ఆథరైజేషన్ ఇచ్చినటువంటి లెటర్ ఆ నంబర్ వేయకపోవడము జరగచ్చు. సో అట్లాంటి కేసులో కూడా మనం వారికి సంబంధించినటువంటి పత్రం ఉంటే చూపెట్టమని అడగాలి. సో చూపెట్టలేకపోతే అతనికి మనము ఏం చేయాలనేది.
ఎక్కడ కూడా ఎవరు కూడా మీరు చెప్పినట్టు, ఇంతకుముందు మీ వైస్ ప్రెసిడెంట్ చెప్పినట్టు, ఎక్కడ కూడా ఎవరు కూడా కావాలని నష్టం చేయరు. కానీ అనుకోకుండా ఎక్కడైనా పొరపాట్లు మీకు సప్లై చేసే సీడ్లో కానీ, ఎందుకంటే ప్రాక్టికల్గా నిన్న మొన్న మేము ఈ ప్యాడీ ప్రొక్యూర్మెంట్ సెంటర్లో తిరిగినప్పుడు కూడా కొంతమంది రైతుల కంప్లైంట్ ఏంటంటే, టెంట్ అనే వెరైటీ అనేది సీడ్ ఇస్తే అది వేరే వెరైటీ వస్తుంది అనేది కొన్ని కంప్లైంట్స్. అంటే ప్రాక్టికల్గా మేము ఫీల్డ్ మీద తిరిగినప్పుడు వచ్చే కంప్లైంట్స్ ప్యాడీలో కానివ్వండి, లేకపోతే పత్తిలో కానివ్వండి. పత్తి కొన్ని దగ్గర రైతుల కంప్లైంట్ ఏంటంటే ఫీల్డ్ మీద పత్తి బాగా పెరుగుతుంది కానీ పూత పోయేది, కాతకాయ. అట్లా అవి సార్ మీరు సర్టిఫికేషను మీరు అవి మీరు తెలిసి చేస్తున్నారా తెలియక చేస్తున్నారా అనేది, కానీ రెస్పాన్సిబిలిటీ అనేది డీలర్ మీదే వస్తుంది.
Because of interest of administration, last year అయితే చాలా వరకు యాక్టివ్గా ఈ టాపిక్ పర్సూ చేశాము. అందువల్ల ఒక correct atmosphere in the district కూడా వచ్చింది. సో ఒక 1-2 ఇయర్స్ నుంచి చూస్తున్నాము that lot of improvement in the seed quality, lot of improvement in the overall atmosphere, lot of better coordination between departments కూడా ఇప్పుడు ఉంటుంది. సో డిపార్ట్మెంట్ గవర్నమెంట్ ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం ఒక టాస్క్ ఫోర్స్ ఈ సంవత్సరం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. దాంట్లో agriculture officials, police officials as well as TSSDC seed certification officials కూడా ఉంటారు. సో ఇవి ఆల్రెడీ మనం.